నమస్తే. praja bhavan దగ్గర ఉన్న ప్రజావాణి కొనసాగుతూ ఉంది. సమస్యల పరిష్కారం కోసం అధికారులు దరఖాస్తులు స్వీకరిస్తూ ఉన్నారు. మనం పదే పదే అడుగుతూ ఉన్నాం, ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఎన్ని దరఖాస్తులకు మీరు సమస్యలకు పరిష్కారం చూపించో చెప్పండి అంటే ఇంతవరకు ఒక్కడు కూడా సమాధానం చెప్పట్లేదు. సో భారీ బలగాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గతంలో కేసీఆర్ హయాంలో ప్రగతి భవన్ ఉంటుండే ఆనాడు, ఇప్పుడేమో వీళ్ళు praja bhavan అని చెప్పుకుంటా ఉన్నారు. అదే బలగాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు ఈ బలగాలు అయ్యా అంటే జీవో 46 బాధితులు మా సమస్యకు పరిష్కారం చూపాలని 1000 మంది వచ్చారు, 1000 మంది లోపల ఉన్నారు. సో వాళ్ళు ఏమైనా విధ్వంసం చేసే అవకాశం ఉంటుందని చెప్పి సో పోలీసులు భారీ బలగాలు పెట్టారు. సో నా పక్కన బాధితుడు ఉన్నాడు, లోపలికి వెళ్ళి బయటికి వచ్చినాడు. యా అన్న, ఏ సమస్య కోసం వచ్చారు?
మాకు డబుల్ బెడ్రూమ్ కేసీఆర్ సార్ ఉన్నప్పుడు శాంక్షన్ అయింది, మా గోపీనాథ్ అన్న ఎమ్మెల్యే. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా సార్, మాకు శాంక్షన్ అయింది ఇల్లు, ఇప్పుడు ఇస్తలేదు సార్. కొత్త అయ్యాయి అంటున్నారు మళ్ళా, ఇది పాతది ఇవ్వాలి కదా సార్ మాకు. మళ్ళీ 6 బిడ్డలు నాకు, 6 పిల్లలు సార్.
6 మంది పిల్లలా?
ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో శాంక్షన్ అయింది, ఇప్పుడు ఎలక్షన్ అయితేనే ఇస్తా అన్నాడు కేసీఆర్ సార్. ఇప్పుడు రేవంత్ అన్న వచ్చింది కదా, ఇప్పుడు ఇవ్వాలి నాకు కంపల్సరీ ఇవ్వాలి.
ఇప్పుడు మీరు అప్పుడు అప్లై చేసుకున్నారా?
6 బిడ్డలు చేసుకున్నా సార్.
చేసుకుంటే మీకు మీ పేరు మీద డబుల్ బెడ్రూమ్ వచ్చిందా?
వచ్చింది, మా భార్య పేరు మీద వచ్చింది. పట్టా ఇవ్వలేదు, తాళం ఇవ్వలేదు సార్.
కానీ పేరు మీద అయితే ఏదైనా లెటర్ ఏమైనా ఇచ్చిరా?
ఆ లెటర్ ఖైరతాబాద్ ఆఫీస్కి పోతే రేపు రా ఎల్లుండి రా అంటున్నారు, ఆడియోకి పంపిస్తున్నారు. అయ్యో ఆడియోకి పోతే ఏమంటున్నారు అంటే వస్తుంది మేము ఫోన్ చేస్తారు కదా అంటున్నారు. 2-3 సార్లు పోయినా అక్కడ నజీర్ భాయ్ నజీర్ అని ఉన్నాడు, ఆయన నీకు లిస్ట్లో వేసినా కదా వస్తుంది.
నేనేమంటున్నా, లిస్ట్లో మీ పేరు వచ్చిందా?
వచ్చింది సార్,
వచ్చిన తర్వాత మీకు డబుల్ బెడ్రూమ్ ఎందుకు ఇవ్వలే మరి?
ఇస్తా ఇప్పుడు ఇస్తా అంటున్నారు.
ఇది కలెక్టర్దా?
ఆగు ఇక్కడ ఇగో సార్, ఆడియో ఆఫీస్ కలెక్టర్. ఇంకా తాళం ఇవ్వలేదు సార్ నాకు.
ఎక్కడ శాంక్షన్ చేశారు మీకు డబుల్ బెడ్రూమ్?
కుల్లూరు అన్నారు సార్, ఇంకా తాళం అది ఇవ్వలేదు. ఇంకా ఫోన్ వస్తుంది నీకు అన్నారు. ఫోన్ వస్తే వేరే లేడీస్కి ఉంది ఆ నంబర్, వేరే లేడీస్కి పోయింది. మళ్ళీ మాకి సార్, మాకి పిల్లలు కదా, 6 పిల్లలు, ఇట్లా పడాలి కష్టం. ఇప్పుడు ఎలక్షన్ అయితేనే టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే నాకు వచ్చేది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా సార్, మళ్ళీ ఇవ్వాలి కదా.
ఈసారి గెలిపిస్తే ఇస్తామని చెప్పారు అప్పుడు.
శాంక్షన్ అయింది సార్, ఎలక్షన్ అయితేనే ఇస్తా అన్నాడు కదా. ఇప్పుడు ఆయన గెలిచినాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్, ఇప్పుడు ఆయనతో ఇవ్వాలి కదా.
అవును.
శాంక్షన్ అయ్యేది వస్తుంది, నువ్వు అప్లికేషన్ ఇచ్చినా కదా వస్తుంది అంటున్నారు.
ఏమంటారు లోపల ఏమంటారు?
మొన్న కూడా వచ్చి పోయినా. ఇప్పుడు సార్ సీఎం సార్ కలవాలి అంటే ఆయన లెటర్ తీసుకురా, పర్మిషన్ లేదు నీకు అంటున్నారు.
ఎవరు లోపల ఎవరైనా మంత్రులు ఎవరైనా ఉన్నారా?
ఉన్నాడు విక్రమ్ భట్టి సార్ ఉన్నారంట, ఆయనకి కూడా కలుస్తా నేను పోయి అంటే నీ ఏరియా ఎమ్మెల్యే తోటి లెటర్ తీసుకురా, అప్పుడు కలిసి నాకు ఇస్తా అంటున్నారు సార్.
ఉన్నాడా? నమ్మకం ఉందా వస్తుందని?
నమ్మకం ఉంది అని వచ్చినారు సార్. మేము
మీకు జాగా ఏమీ లేదా?
ఏం లేదు సార్, కిరాయా అంటే 10,000 జీతం ఉంది, 6,000 కిరాయా కట్టాలి, కష్టపడుతున్నారు సార్. పిల్లలు కదా, 6 పెళ్ళిళ్ళు చేస్తే కూడా నయం. నాకు సీఎం సార్ తోటి ఇంకా బిడ్డలకి ఏం కూడా న్యాయం కూడా చేయలేదు సార్ నాకు.
ఏం పని చేసుకుంటారు ఎట్లా మరి? 6 మంది ఎట్లా తాగుతారే మరి?
నేను వాటర్ వర్క్లో పని చేస్తా సార్, లేబర్ పని చేస్తా, నల్లలు ఇప్పేది బంద్ చేసేది పని చేస్తా. చాలా పరిశాన్లో ఉన్నాను నేను. అందుకే ఇక్కడ 2 సార్లు వచ్చినా కలిసినాకి ఇస్తలేదు. ఇప్పుడు నేనేమనేది అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో శాంక్షన్ అయింది కదా, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇవ్వాలి నాకు కంపల్సరీ.
అవునవును. ఏం చెప్తారమ్మా, ఏం రిక్వెస్ట్ చేస్తారు గవర్నమెంట్కు?
मैं गवर्नमेंट में इतना रिक्वेस्ट करती हूँ, मेरा डबल बेडरूम जल्द से जल्द अलर्ट करना, किराया एरिया का नाम डाल के देना साहब। मैं 6000 किराया है हमारे घर को, लेबर काम करते, मेरे 6 बेटे हैं साहब, मैं घर के काम पे जाता हूँ। रिक्वेस्ट करना से यही है, मेरे जल्द से जल्द मेरे पट्टा देना, चाय देना साहब, यही चाहिए। उनको सलाम करता हूँ मैं बस।
मेरे बच्चों की से मदद भी करना साहब, उनके तरफ से कुछ तो भी। अब 6 बेटियां हैं साहब मेरे को, बेटा अब अल्लाह है, अब क्या करते, अब उसके वक्त से इधर आए। अब जो भी है सीएम साहब को रिक्वेस्ट है हमारा, जो भी देख के जल्दी करना साहब। पर तुम भी आगे गए नहीं मिले साहब।
मैसेज भी आया ना, कुछ भी आया ना, एप्लीकेशन कुछ भी नहीं आया साहब। फोना में आता बोल को बोले, जबकि 8 दिन हुआ, 8-10 दिन हुआ दे के भी अब तक मैसेज नहीं आया हमारा। फिर से साहब हमें नहीं आया बोल के, क्या बाजू रखे क्या ये एप्लीकेशन अब तक नहीं आया बोल के आए तो साहब।
కాదు మరి ఆయనతో మీ పేరు మీద వచ్చింది ఎవరన్నా తీసుకురేంది మరి అప్పుడు?
ఏమో సార్ అర్థమైతే లేదు. ఇప్పుడు ఇగో రంజిత్ రెడ్డి సార్ కూడా లెటర్ ఇచ్చినప్పుడు ఎంపీ అయినా పార్లమెంట్ ఎంపీ వస్తుంది అలీబాబా నీకు కంపల్సరీ పిల్లలు ఉంది కదా వస్తుంది అన్నాడు. ఇప్పుడు గోపీనాథ్ సార్ కూడా నీకు వస్తుంది అబ్బా ఎలక్షన్ అయితేనే వస్తుంది అన్నాడు. ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ గెలిచింది అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచింది కదా సార్, మాకు కంపల్సరీ ఇవ్వాలి.
ఇవ్వాలి. అవును.
ఇది మళ్ళీ కొత్త కొత్త అంటే మళ్ళీ చాలా టైం పడుతుంది. మేము ఆల్రెడీ పరిచయంలో ఉన్నాడు కదా సార్, ఇంకా పరిచయం ఏమో ఇప్పుడు వచ్చేది ఇచ్చేసేయాలి మాకు. కొత్త దాంట్లో మళ్ళీ పాతది అంటే మాకు 6 బిడ్డలు ఎంక్వైరీ అయింది, 2 సార్ ఆడియో ఎంక్వైరీ చేసింది, కలెక్టర్ చేసింది. మళ్ళీ కొత్త ఇస్తే మళ్ళీ కొత్త ఎంక్వైరీ అంటే చాలా టైం పడుతుంది సార్. అప్పుడు దాకా మేము చాలా కష్టపడుతున్నా. ఇప్పుడు అదే రిక్వెస్ట్ చేస్తున్నా సీఎం సార్కి, నా పిల్లలు ఉంది, నేను అదే పైసలు కొంచెం జమాయించేసుకుంటా పెళ్ళికి సార్. शादी करता ना साहब, उनको जमाना पड़ता ना।
ఓకే,
अभी सीएम साहब से मेरा एक ही गुजारिश है कि मेरे को मदद करना, उनके तरफ से भी कुछ मदद करना मेरे को।
ठीक है, Okay okay right.